సింపుల్ ట్రిక్స్తో ఈజీగా 2 మార్క్స్ గెయిన్ చేస్తారు. వీడియో చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్. ఇక మొదలెడదాం. అతిపెద్ద డ్యామ్ హిరాకుడ్ డ్యామ్. ఇది ఒడిస్సాలో ఉంది, మహానది రివర్ పై ఉంది. ఇప్పుడు దీని హింట్ చూద్దాం. హరి హరి అంటున్నాడు, ఓరిని మహానది రివర్ ఇంత పెద్దదా? ఇక్కడ హరి అనేది హిరాకుడ్ని సూచిస్తుంది. ఇక్కడ ఓరిని అనేది ఒడిశాని సూచిస్తుంది. మహానది అనేది మనకి తెలుసు, ఇంకా మహా అంటేనే అతి పెద్దది అని అర్థం. నెక్స్ట్ వన్ చూద్దాం. సలాల్ డ్యామ్ అండ్ బాగ్లిహార్ డ్యామ్, ఈ రెండు వచ్చేసి చినాబ్ నది పైన ఉన్నాయి. దీనికి సంబంధించిన హింట్ చూసేద్దాం. చి సాలాగాడు ఒక బ్యాగ్ వేసుకొని తిరుగుతుంటాడు. ఇక్కడ చి వచ్చేసి చినాబ్ రివర్, సాలా వచ్చేసి సలాల్ డ్యామ్ని సూచిస్తుంది. అలాగే ఎప్పుడు ఒక బ్యాగ్ అనేది బాగ్లిహార్ డ్యామ్ని సూచిస్తుంది. And next one Uri dam వచ్చేసి జీలం రివర్ పై ఉంది. దీని హింట్ చూసే ముందు మీరు ఇంకా లైక్ చేయకుంటే లైక్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు దీని హింట్ చూద్దాం. దీని హింట్ చూసి వేరేలా అనుకోకండి, జస్ట్ మీకు బాగా గుర్తుండడానికి చెప్తున్నా అంతే. నాకు ఇంతకంటే మంచి హింట్ దొరకలేదేమో. మా సైడ్ వచ్చేసి జీ అంటే బాత్రూమ్ అండి. ఒక అబ్బాయి చిన్న చిన్న పిల్లవాడు బాత్రూమ్ ఎక్కువ కూర్చుంటున్నాడని వాళ్ళ అమ్మ ఉరి వేసుకుంది. ఉరి అనేది ఉరి డ్యామ్కి సంబంధించి సూచిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూద్దాం Indira Sagar dam and Omkareshwar dam. ఈ రెండు వచ్చేసి నర్మదా రివర్ పైన ఉన్నాయి. వీటి గురించి హింట్ చూసేద్దాం. ఇందిరాగాంధీ గారు నర నరాల్లోనూ ఓంకారం స్మరిస్తుంటుంది. ఇక్కడ చూడండి, ఇందిరాగాంధీ అనేది ఇందిరాసాగర్ డ్యామ్ని సూచిస్తుంది. నర నరాల్లోనూ అనేది నర్మదా రివర్ని సూచిస్తుంది. ఇంకా ఓంకారేశ్వర్ డ్యామ్ని ఓంకారం స్మరిస్తుంటుంది అనేది సూచిస్తుంది. And next Tehri dam and Koteshwar dam, ఈ రెండు వచ్చేసి భగీరథి రివర్ పైన ఉన్నాయి. వీటికి సంబంధించిన హింట్ చూద్దాం. భార్గవి పెద్ద కోటీశ్వరాలు అయ్యింది. తేరీ మేరీ ప్రేమ్ కహాని ఈ సాంగ్ వాడి పెద్ద కోటీశ్వరాలు అయిపోయిందిరా బాబు. ఇక్కడ భార్గవి వచ్చేసి భగీరథి రివర్ని సూచిస్తుంది. కోటేశ్వరాలు వచ్చేసి కోటేశ్వర డ్యామ్ని సూచిస్తుంది. ఇంక ఇక్కడ సాంగ్ అంటారా, తేరీ మేరీ ప్రేమ్ కహాని సాంగ్ వచ్చేసి తెహ్రీ డ్యామ్ని సూచిస్తుంది. అండ్ నెక్స్ట్ లక్వర్ డ్యామ్ వచ్చేసి యమునా రివర్ పై ఉంది. దీని హింట్ వచ్చేసి చూద్దాం. ఇందాక కోటేశ్వర డ్యామ్ అనేది భగీరథిపై ఉంది. దీని హింట్ వచ్చేసి భార్గవి కోటీశ్వరాలు అయిందని చూసాం కదా, ఇక్కడ సేమ్ వస్తుంది, ఏమంటే నేమ్ వేరు. యమున అనే ఆవిడ లక్షాధికారి అయింది అనేది ఇక్కడ హింట్. మీరు ఎప్పుడైనా ఇలాంటి వీడియో చూసినప్పుడు ఒకసారి చూస్తే యూజ్ ఉండదండి. ఒక 2-3 టైమ్స్ చూసి దాన్ని నోట్ చేసుకొని అప్పుడప్పుడు చదువుతుంటేనే అవి మీకు ఎగ్జామ్ వరకు గుర్తుంటాయి. అండ్ నెక్స్ట్ చుటాక్ డ్యామ్ వచ్చేసి సురు రివర్ పై ఉంది. దీనికి సంబంధించిన హింట్ చూద్దాం. అందరూ ఛత్రపతి సినిమా చూసే ఉంటారు కదండి. అందులో ఒక ఆవిడ సూర్యుడు సూర్యుడు బస్కి యాలైతుంది యాటికి పోయినారా అని చుట్టూ చూస్తా అంట చూడు, అదేనండి ఇక్కడ హింట్. సూర్యుడు అంటది కదా, అది సురు రివర్కి గుర్తుపెట్టుకోండి. చుట్టూ చూస్తుంటది కాబట్టి చుటాక్ డ్యామ్ అని ఆటోమేటిక్గా గుర్తొచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉకాయి డ్యామ్ అండి. ఇది తాపీ రివర్పై గుజరాత్లో ఉంది. దీని హింట్ వచ్చేసి చూద్దాం. తాపీ పని అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదండి. తాపీ పని అలవాటు లేక లేక చేయడం వల్ల వేళ్ళన్నీ కాయలు కాసేసాయి అని గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ జవహర్ సాగర్, గాంధీ సాగర్, రాణా ప్రతాప్ సాగర్ ఈ మూడు వచ్చేసి చంబల్ నదిపై ఉన్నాయి. దీని నుంచి హింట్ చూద్దాం. జవహర్లాల్ నెహ్రూ, రాణా ప్రతాప్, గాంధీ ముగ్గురు వీరులు చంబల్ నది ఒడ్డున నివసిస్తుంటారు. And next Srisailam dam and Nagarjuna Sagar dam Krishna river పై ఉన్నాయి. ఇవి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, ఇవి మనకి తెలిసినవి. And next Mullaperiyar and Idukki ఈ రెండు వచ్చేసి పెరియార్ రివర్ పై కేరళలో ఉన్నాయి. వీటి నుంచి హింట్ చూద్దాం. ప్రేమలో ఇరుక్కుంటే ముళ్ళ పరుపు మీద పడుకున్నట్టే. ఇక్కడ వచ్చేసి ప్రేమలో అనేది పెరియార్, ఇరుక్కుంటే అనేది ఇడుక్కి, ముళ్ళ పరుపు అనేది ముల్ల పెరియార్గా గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ భక్రానంగల్ డ్యామ్ ఇది వచ్చేసి సట్లేజ్ రివర్ పైన ఉంది. దీని నుంచి హింట్, బక్రాలకి అంత సత్తా లేదు. ఇక్కడ బక్రా అంటే భక్రానంగల్ డ్యామ్ అని గుర్తుపెట్టుకోండి, సత్తా అనేది సట్లేజ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రంజిత్ డ్యామ్ ఇది వచ్చేసి రవి రివర్ పై ఉంది. దీనికి సంబంధించిన హింట్ వచ్చేసి రవి అనే అతను పరిగెడుతున్నాడు. రాన్ అంటే పరిగెత్తడం, రవి రాన్ అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కోయినా డ్యామ్ వచ్చేసి కోయినా రివర్ పై ఉంటుంది. రిహాండ్ డ్యామ్ వచ్చేసి రిహాండ్ రివర్ పైన ఉంటుంది. ఇవి ఎలా అంటే dam name river name same ఉంటాయి చూడండి. కొన్ని పార్ట్ 2లో చూద్దాం. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి.